మాత్రే నమః. ఈరోజు వీడియో తామర ఒత్తులు ఎలా తయారో చేద్దాం చూద్దామండి. ఇదిగో తామర పువ్వులు చూడండి, ఇదిగోండి ఇలాగుంటాయి తామర పువ్వులు. ఇగో కాడలు ఇలాగుంటుందండి. ఈ కాడలలో మనము పత్తి ఎలా తీయాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి, ఇది ఉంది కదా, దీన్ని ఇలాగా చించుకోవాలి. ఇలాగా ఇలా తీసుకొని ఇలా పువ్వు ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇదేంటంటే దారము కొంచెం కొంచెం ఇలాగ తుంపుకుంటూ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి కదా దారం, ఇదిగోండి చూడండి దారం ఇలాగ వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇలా తీసుకున్నామండి. ఇది దారం ఒక పక్కకు ఇలా పెట్టుకోవాలి మనం, పత్తి లాంటిది. మళ్ళీ ఒకసారి ఇలా తుంచేసుకున్నాం అనుకోండి, మధ్య మధ్యలో చిన్న చిన్నది ఇలా తుంచుకుంటుంటే మనకు దారం వస్తుంటుంది. ఇదిగోండి ఇలాగ, ఇదిగో చూడండి ఇలాగ దారము మనకి ఇలాగ వస్తుంటుంది. ఇలాగ ఇలా తీసి ఇలా పక్క పెట్టుకోవాలి. ఇది దారం పత్తి ఎక్కువ ఉన్నది అనుకోండి మనం దీంతోనే చేసుకోవచ్చు. లేదు 2 కాడలు 3 కాడలు అలా ఉన్నాయనుకోండి, మనము దూదికి యాడ్ చేసి మనం అలాగా తామరవత్తి తయారు చేసుకోవచ్చు అండి. చూడండి ఇలాగా, చూడండి ఇలాగా, చూడండి ఇలాగా. ఇక చూడండి మనం 8 ఇలా మనం మామూలు పత్తి ఉంటుంది కదా, పత్తితో మనం 8 ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇది ఉంది కదండి, ఇప్పుడు మనం తామరతోన కాడలతోన పత్తి తీసాం కదండి, ఈ పత్తిని కొంచెం కొంచెం ఇలా తుంచుకోవాలి. ఇవి కూడా 8 చేసుకోవాలి ఇలాగా 8. ఇదిగోండి కొంచెం కొంచెం ఈ పత్తిలో ఇలా కలిపేసుకొని మనం ఇలా రౌండ్ ఇలా చేసుకోవాలి. చూసుకోండి ఇలాగా అన్నిటికీ ఇలాగా చేసుకోవాలి. ఇలాగా దీనికి కొంచెం ఈ పత్తి ఆ పత్తి యాడ్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇది ఈ కొంచెం ఇలాగ దీనికి ఇలాగ యాడ్ చేసుకోవాలి. ఇలాగ ఈ 8ంటికి ఈ దూది అది తామర పత్తి ఈ పత్తి రెండు కలుపుకోవాలి ఇలాగా. ఇదిగో చూడండి ఇలాగా, ఇదిగోండి మనం 8 ఇలా చేసుకోవాలండి. మనం ఈ పత్తి ఆ పత్తి కొంచెం కలిపి చేసుకున్నాం కానీ ఈ 8ని మనం ఇలా జాయింట్ చేసుకోవాలి ఇలాగా.
ఇలా జాయిన్ చేసుకున్నాం కదండి. దీన్ని కొంచెం ఈ బూత్ తీసుకొని ఈ కాడని ఇలా అనుకోవాలి. తామర ఒత్తులు ఇలా చేసుకుని మనము ప్రతి శుక్రవారం అయినా వెలిగించుకోవచ్చు. లేదంటే ఏదైనా లక్ష్మీదేవి పూజలు చేసుకుంటాం కానీ అప్పుడు వెలిగించుకోవచ్చు. శ్రావణ మాసంలో కూడా మనం వెలిగించుకోవచ్చు. ఎప్పుడు అమ్మవారికి పూజ చేసినప్పుడు అలాగా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలాగా చూడండి, ఇలాగా ఇలా పెట్టుకొని మనం దీపం కుందులను ఇలాగ వెలిగించుకోవచ్చు. మనం తామర కాడలతోనే మొత్తం ఒత్తిని కూడా అలా చేసుకోవచ్చు. ఇదిగో తామర కాడలతోనే ఒత్తి దూది ఇది కూడా మనము ఒత్తి ఇలా డైరెక్ట్ కూడా చేసుకో. ఎక్కువ పత్తి ఉంటే ఇలా చేసుకోవచ్చు అండి. మనం కొంచెం 2 కాడలు 3 కాడలు ఉన్నాయనుకోండి, మనం అప్పుడు చేసుకోలేం కదండి. మనం అలాగ దూదితో కలిపి అలా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఇదిగో ఇలాగా ఇదిగోండి, ఇలా దూది పెట్టుకుని ఈ పొడువు కాడలు ఒత్తులు కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇది తామర పత్తి ఇందులో కలుపుకొని ఇలా చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, ఎలాగైనా చేసుకోవచ్చు. అలా కావాలంటే పువ్వులాగంటే అలా చేసుకోవచ్చు, మామూలుగా అంటే ఇలా చేసుకోవచ్చు. ఇలాగ దారం తీసుకొని కాడలు తీసుకొని ఇలాగ నీట్గా చేసుకొని పెట్టుకోవచ్చు అండి. ఇది చాలా మంచిదండి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి వెలిగించే ఎంతో మంచిదండి ఇది. చూడండి ఇలాగా 4, ఇదిగోండి 4 ఒత్తులు చేసాను కానీ ఇలాగ మనం కుందెళ్ళు కూడా ఇలాగ వేసుకొని ఇలాగ వెలిగించుకోవచ్చు. ఇదిగోండి చూడండి, ఇలా మామూలు దీపారాధన చేసుకున్నాం కదా, ఇలాగే వెలిగించుకోవచ్చు. ఈ కాడలు కూడా మన నెక్స్ట్ వీడియోలోని ఈ కాడలు కూడా తుంచాం కదండి, ఇవి ఏం చేయాలనేది కూడా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను ఈ ఒత్తులు ఎలా తయారాలో కూడా నేను చూపిస్తానండి మీకు. చూడండి, ఈ వీడియోలో మనము తామర ఒత్తులు చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.